క్వాలిటీ ఉంటుంది అనమాట. మీకు క్వాలిటీ పరంగా గిన చూసుకోవచ్చు. రెండు అది కూడా వేసుకో. సో ఇది వచ్చేసి మనకు మొక్కల దగ్గర వరకు అయితే వేసుకోవచ్చు, మొక్కల నుంచి మొక్కల పైన వరకు అయితే వస్తుంది అనమాట. సో అట్లా దారం మనం ఇట్లా దారం కట్టుకోవడానికి అయితే ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. కూర్చొని లేవు ఒకసారి చూడండి, కూర్చొని కూడా లేవచ్చు, ఎలా కూడా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. సో చాలా మంచి క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ముళ్ళుల పైన నడిచినా కూడా ఎలాంటి ముళ్ళులు కూడా కూర్చోవన్నమాట. సో చాలా బాగుంటుంది అనమాట. సో దీని యొక్క ధర కనుక మనం చూసుకున్నట్లయితే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు, పదమూడు వందల యాభై రూపాయలకే జత అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇంత తక్కువ రేట్లకైతే ఈ క్వాలిటీ మీకు ఎవ్వరు ఇయ్యరనమాట. సో మనమైతే ఆఫర్లో ఇస్తూ ఉన్నాము. సో కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే మన షాప్కి వచ్చి తీసుకోవచ్చు. షాప్ లొకేషన్ మనం చూసుకున్నట్లయితే భైంసా భైంసాలో మనము శివాజీ చౌక్ నుంచి కొద్దిగా లోపలికైతే రావాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అంటే మెయిన్ రోడ్ పైన అయితే మన షాప్లో అయితే కొద్దిగా లోపలైతే ఉందన్నమాట. సో ఇంకొక మోడల్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు పైన వరకు మన నడుము వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనము సోయాబీన్లో స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో సైజు కూడా అన్ని రకాల సైజు కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి మన దగ్గర. సో ఇది వచ్చేసి మనకు పై వరకు అయితే ఉంటుంది చూడండి, పైన వరకు అయితే వేసుకోవచ్చు ఇది కూడా. సో ఈ దాని ధర కూడా మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు రేట్ కనుక చూసుకున్నట్లయితే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు ఫిక్స్ రేట్ అనమాట. పదమూడు వందల యాభై రూపాయలు. బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే పదిహేను వందలు పదహారు వందల రూపాయల వరకు అయితే అమ్ముతా ఉన్నారు. కేవలం మనమైతే రైతుల కోసం పదిహేను వందలు బయట ఇస్తున్నాం, మనమైతే పదమూడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నాం. అది బెల్ట్కి పెట్టుకొని చూపించు. సో అదే వచ్చేసి మనము అక్కడ ఏదైతే బెల్ట్ ఉంటుందో బెల్ట్కు అటాచ్ చేసుకొని ఇది ఉంటుంది దీనికి దీనికి పెట్టుకొని దీనికి ఇట్లా లోపల నుంచి ఈడ పెట్టేసుకుంటే మనకైతే కింద అయితే జారిపోదన్నమాట. సో ఇట్లా ఇది కూడా చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఉండను ఉండు ఒకసారి కింద కూర్చొని చూపించు. సో కింద కూర్చున్నా లేచినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో చాలా బాగుంటుంది. <laughs> మనోడికి కొద్దిగా సైజ్ అది పెద్దగా అయింది, సరే తీసేయి. సో ఇట్లా అన్ని రకాల సైజులు అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి తీసుకోండి.